సైడ్కి వెళ్ళండి నా, సైడ్కి వెళ్ళండి. మిగతా వాళ్ళందరూ సైడ్ కూర్చోండి. రిపోర్టర్లకు కనపడండి నా జనాభా. కూర్చోండి, మీరు పోయి కూర్చోపోండి లోపలికి పోయి.
రెడీ అండి? అందరికీ నమస్కారం. గత పది పదిహేను రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ, ఆరోపణలు కానీ, ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజీలోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈరోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే దర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాలు వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది. కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారాలు లేవని చెప్పడం జరుగుతుంది. అదే ఈనాడు పేపర్లోనే రాశారు. ఈరోజు పేపర్ చదివితే ఈ డీటెయిల్స్ అన్ని రాసుకుని చెప్తారు. అంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు?
మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు. న్యాయస్థానం కూడా నాకు మా ముందు ఆధారాలు పూర్తిగా లేవని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇది ఒక కుట్రగా చూస్తా భావించవచ్చు. మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళ వెంటన రీసెంట్గా మన పోసాని గారు లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఎందుకు హెరాస్మెంట్ అంటే ఆయన పాస్పోర్ట్ అడిగితే హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీకు ఇంట్లో ఉండమంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా ఇక్కడికి రండి అక్కడికి రండి అని చెప్పి హెరాస్మెంట్ చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రభుత్వం తెలియపరుస్తున్నాం. ఎక్కడ కావాలన్నా కానీ కాకాని గారు ఈ కేసుకి ఏం మద్దతు చేయాలన్నా కానీ ముందే ఇచ్చారు కూడా పేపర్లతో పాటు. అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాల హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ హామీ హామీలన్నీ అమలు చేయలేక ఈరోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం, దాన్ని సెన్సేషనలైజ్ చేయడం, పెద్ద పెద్ద నాయకుల మీద, పాత మంత్రుల మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి ముందు పేపర్లో అంతా కేసు డీటెయిల్స్ ఇవ్వడం ఆ అటెన్షన్ డైవర్ట్ చేయడానికని మేము భావిస్తున్నాం. అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి. ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు. అదే కాకుండా సీఎం గారు కూడా ఒకరోజు నోరు తెరవదో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఓటేసిన వాళ్ళకి ఎవరు కూడా ఏ విధంగా సహాయం జరగకూడదు అని చెప్పేసి పబ్లిక్ ఫోరంలో చెప్పారు. అంటే ఒక పబ్లిక్ ఫోరంలోనే ఈ విధంగా ప్రకటిస్తే లోపల అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టాలనే కదా. అది ఆ కారణం వల్ల ఈరోజు కాకాని గారి మీద ఈ కేసులు, ఈ హెరాస్మెంట్ అంతా జరుగుతుందని భావించవచ్చు కదా. అంటే ఇదంతా ఒక ప్లాన్గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్ బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హెరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తారని చెప్పి మేము ప్రశ్నించాలి.
వైఎస్ఆర్సీపీకి నలభై శాతం వచ్చింది, నలభై శాతం ఓటేశారు. అంటే ఇప్పుడు నలభై శాతం ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం? ఏ వెల్ఫేర్ స్కీమ్ కూడా వీళ్ళకి రాకూడదా? ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ రాకూడదా? గ్రామాల్లో ఏం జరిగినా కానీ పోలీసులు వీళ్ళు సపోర్ట్ చేయకూడదా? ఇదే ఇప్పుడు నజే నడిచే రాజ్యం అని చెప్పి మేమందరం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇంత పెద్ద లీడర్ని మాజీ మాజీ మంత్రి గారు, జిల్లా అధ్యక్షుడు, ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రతిరోజు ప్రెస్లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి, మీరు చేసే లోపాలు బయట పెడుతున్నారు కాబట్టి. నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాస్ తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు. నిజంగా ఉంటే మన నెల్లూరులో పది ఈ పది నెలల్లో రెవెన్యూ లాస్ వెయ్యి కోట్ల కన్నా ఎక్కువ జరిగింది. ఇసుక కానీ, మట్టి కానీ, సిలికా కానీ అవన్నీ ఒకసారి గమనిస్తే మీరేమనుకుంటున్నారు ఆ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇక్కడ పెడితే ఈ పది నెలలు ఎంత దోపిడీ జరిగింది అనేది మీకు బయటపడుతుంది. ఇవన్నీ బయట పెడుతున్నారని చెప్పేసి ఈరోజు కాకాని గారి మీద పెద్ద ఎత్తున పోలీసు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ, మైనింగ్ కానీ వీళ్ళందరూ వెంటబడున్నారు. మర్చిపోతున్నారు ఏంటంటే గత నలభై సంవత్సరాల నుంచి, అంటే టీడీపీ ఎనభై రెండు నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే ఇరవై సంవత్సరాలు టీడీపీ పరిపాలించింది, ఇంకో ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పరిపాలించింది. ఎవరు శాస్త్రం కాదు, ఎవరు కంటిన్యూస్గా పరిపాలించలేదు. అంతగా ఎందుకని మొన్న శ్రీలంక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో దిస్సనాయక్ అని చెప్పేసి మూడు పర్సెంట్ వచ్చింది ఆయనకి ప్రెసిడెంట్గా కన్ కంటెస్ట్ చేస్తే. అదే దిస్సనాయక్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రెసిడెంట్గా కూర్చున్నారు, నలభై ఐదు పర్సెంట్ శాతం ఓటు శాతంతో. ప్రజలనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ పీ ఫోర్ అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చాం.
పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. కానీ మీరు ఒకసారి ప్రతి గ్రామానికి రాండి, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ ఈరోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, పంతం, పోరాటం, గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. అదే జరిగేది ఇప్పుడు. ఒకసారి ఒక సైడ్ ఏమో నలభై శాతం మీకేం రాదు అని చెప్తా ఉన్నారు, ఇంకో సైడ్ వచ్చి పీ ఫోర్ అంటున్నారు. ఏది అర్థం? ఒక్కటి దానికి కూడా కనెక్షన్ కూడా లేకుండా పోయింది. అంటే ఈ గత పది నెలల వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు, ఎవరైనా మాట్లాడితే కొట్టండి, కేసులు పెట్టండి, సోషల్ మీడియాలో ఏమైనా రాస్తే వాళ్ళని కూడా తీసుకోపోండి, రాత్రి రాత్రి లేపేయండి, భయం పెట్టండి. మీరు ఒకటే గుర్తు గుర్తుపెట్టుకోవాలి, నలభై శాతం ఆ రోజు మీరు పెట్టిన ఆశ ఎంతున్నా కానీ ఎంత భయపెట్టినా కానీ ఇంకా నలభై శాతం అయితే నమ్మి వైఎస్ఆర్సీపీ నమ్మి ఓటేశారు. ఈ నలభై యాభై దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పట్టదు. మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, పరిపాలన సరిగ్గా చేయండి. గతంలో ఒక ముప్పై సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయ్ గారు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా, నాన్నగారు కాంగ్రెస్లో ఉన్నారు. అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏమున్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసి పోయారు. అది గొప్పతనం. అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పి మీ గమనించమని చెప్తున్నా. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం కూడా మీ అందరికీ తెలిసిందే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అపోజిషన్ ఉన్న నాయకులు ప్రశ్నిస్తారో వారందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి భయపెట్టేదానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందులో భాగంగానే గతంలో అయితే వంశీ గారిని కావచ్చు, పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, కృష్ణ అదేవిధంగా ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు అది కూడా మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ఆయనే కాకుండా ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా ఈరోజు పెట్టడం నిజంగా చాలా దారుణం. దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు లేవు. కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం. ఎందుకంటే దీని అంతటి కూడా కారణం వాళ్ళ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రత లేకుండా చేయటం గతంలో ఎప్పుడు చూడలేదు, ఈరోజు మనం చూస్తాం. ఈ విధంగా భయపెట్టినందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా మాజీ కావచ్చు ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు అయితే, అదేవిధంగా ఎమ్మెల్సీ అయితే ఎవరు కూడా మేమంతా కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం.
మీరు భయపడిన భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడుగు వేసే క్వశ్చనే లేదని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దీని అంతటికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అన్నాడు, ఇంకా ఏవేవో చెప్పడం జరిగింది. దాన్ని నమ్మి ప్రజలు ఓటేయటం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటిని విస్మరించటం, నేను చేయనని చెప్పటం, ఈ వైఫల్యాలన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికి ఇందాక సోదరుడు చెప్పినట్టు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మా మీద అక్రమ కేసులు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మళ్ళీ పక్కకి మళ్ళించేదానికి చేస్తున్న ప్రయత్నంలో భాగం ఇది. ఈరోజు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేస్ అవినీతి చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ చూసినా కూడా ఇటు నెల్లూరు తీసుకున్నా లేదా ఇతర నియోజకవర్గాలు తీసుకున్నా, ముఖ్యంగా కావలి తీసుకున్నా కూడా ఏ విధంగా అక్రమంగా మైనింగ్ కావచ్చు, సముద్రపు ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఆఖరికి గ్రామాల్లో క్యాషినో టైపు గేమ్స్ పెట్టి ఏ విధంగా ఈ మధ్య కావలి ప్రాంతంలో కూడా ఆడిస్తున్నారో కూడా మనం చూసాం. వీటన్నింటినీ కూడా పక్కదోవ పట్టించేదానికి ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వారి మీద లేదా ముందు ముందు కూడా మా మీద కూడా అక్రమ కేసులు పెట్టేదానికి వారు వెనకాడరు. అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. తెలుగుదేశంకి ఓటేసి తప్పు చేశాం, తెలుగుదేశం ఇచ్చిన హామీలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశాం అని ఈరోజు పేద ప్రజలు ఏ విధంగా పశ్చాత్తాపడుతున్నారో అర్థమవుతోంది గ్రామాలకు పోతే. కాబట్టి ప్రజలు అంత అమాయకులు కాదు. తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో, ఎందుకంటే ఎంతో దూరం లేదు, ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోవచ్చింది. ఇంకా రెండు వేల ఇరవై ఏడు కావచ్చు లేదా ఇరవై ఎనిమిది కావచ్చు, జమిలీ ఎన్నికలు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు తప్పకుండా ఎదురు చూస్తున్నారు, మళ్ళా ఎప్పుడు ఈ కూటమి మళ్ళీ పోటీ చేస్తుందా, అప్పుడు తగిన బుద్ధి చెప్పి జగనన్నకి మళ్ళీ న్యాయం మనం చేద్దాం అనే ఒక పట్టుదలతో ఈరోజు ప్రజలంతా కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్నవి మీకు మళ్ళీ రిపీట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎంత ఇబ్బంది పెడితే దానికి తగిన పరిహారంగా అధికారులకి ముఖ్యంగా అదేవిధంగా నాయకుడికి కూడా మేము చెప్తా ఉన్నాం, అల్టిమేటం ఇస్తా ఉన్నాం, తప్పకుండా అనుభవిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నగారు చెప్పారు, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి తుత్తులుగా వ్యవహరించి ఈ విధంగా చేస్తున్నారో అధికారులు, వారందరినీ కూడా రాబోయే ముందు రోజుల్లో మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో, ఏ విధంగా ఇబ్బందికి గురి చేస్తారో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కూడా చెప్పున్నాయి. కాబట్టి అధికారులు అయితే మీరు ఇప్పుడున్న ప్రభుత్వానికి భయపడో లేదా మీరు అభిమానంగా ఈరోజు మా నాయకుడి కార్యకర్త మీద ఈ విధంగా దొంగ కేసులు, తప్పుడు కేసులు, భయపెట్టాలని చూడటం ఇవన్నీ చేస్తే రాబోయే ముందు రోజు అవి మీకు శాపాలుగా మారతాయి. కాబట్టి ఇప్పటికన్నా అటువంటి మానుకొని మీరు ప్రభుత్వానికి ఇక్కడ చెప్పేది ఒకటే, మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి పనులు చేయండి, ప్రజలు మంచి పేరు తెచ్చుకోండి, మేము ఎవరం కాదనం. కానీ దాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు దిగితే మాత్రం తప్పకుండా రాబోయే ముందు రోజు మీరు కూడా అనుభవించాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాకాని గోవర్ధన్ అన్న మీద పెట్టిన తప్పుడు కేసులకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి మానుకోవాలని చెప్తున్నాం. అన్నకి అండగా ఉంటాం, దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా చెప్పడం పెట్టడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you thank you.
Sir, Kakani Govardhan రెడ్డిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అంటే దేశాన్ని విడిచి వెళ్తారని మహా ఎయిర్పోర్ట్ సి కోర్టుకు ఇప్పటికే పోలీసులు ఇచ్చున్నారు.
అంత అవసరం మాకేముందబ్బా, దేశాన్ని విడిచిపోవాల్సిన అవసరం ఉంది. పోవాలంటే ఈ పాటికి వెళ్ళిపోవచ్చు కదా.
అంటే ప్రజెంట్ ఇచ్చున్నారు.
అది కాదు, పోవాలనుకుంటే ఎప్పుడో పోయి ఉండొచ్చు కదా. అటు పోగదే ఉన్నాడు, ఎక్కడ పోయాడు, ఎక్కడ పోయాడు?
న్యాయ పోరాటం చేస్తా ఉంటున్నారు. హైకోర్టులో చిక్కుకొని ఉన్నారు, వెళ్తున్నారా?
చేస్తారు. ఏ హైకోర్టు కాబట్టి సుప్రీంకోర్టుకు పోతారు, పోతాం.
ఇక్కడ కేసు అయిపోయింది కదా,
కేసు ఏం కాలేదు కదా ఇంకా.
ఇంకా టూ వీక్స్
వారికి సరైన సమాచారమే ఇవ్వలేదు కోర్టుకి.
ముందస్తు బెయిల్ మీద
మీరు
అంటే
ఆర్డర్
ప్రభుత్వం
పోలీసులు ఏమంటారంటే పన్నెండు రోజుల నుంచి విచారణకు హాజరు కాకుండా ఎందుకు పరారులో ఉన్నారంటారు.
అంటే వాళ్ళ విచారణ అందరికీ తెలుసు కదండి. ఇప్పుడు పోసాని కేసులో చూశారు కదా, విచారణకు రమ్మని చెప్పి నెల రోజులు తిప్పారు కదా, అదేం విచారణ?
పెట్టినవే తప్పుడు కేసులు.
ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే కూర్చుంటారు.
అంటే అరెస్టులు ఉంటాయనే భయంతో ఏమైనా రాకుండా
పాస్పోర్ట్ పాస్పోర్ట్ కూడా సరెండర్ చేస్తారు, అవసరమైతే ఇంట్లోనే కూర్చుంటారు. కానీ చేసే విచారణ పద్ధతిగా చేయండి అని కోరుకుంటున్నారు, అంతే తప్ప ఇంకేం లేదు. ఏమున్నా కానీ ఇక్కడే ఉన్నారు, నిజాలు బయటికి రానియండి. కోర్టు కూడా అదే చెప్పింది కదా. కోర్టు కూడా ఏమన్నారు, మా ముందు ఇంకా పూర్తిగా నిజాలు లేవు, ఆ ఆర్డర్ కూడా ఇంకా టూ వీక్స్ ఇంకా తర్వాత ఇస్తామన్నారు. రిజర్వ్ చేశారు ఆర్డర్ ఆ క్వాష్ పిటిషన్ మీద. ఇంటరిమ్ బెయిల్ మీద ఏదో తీర్పిచ్చి ఆ ఆర్డర్ మీద ఇంకా రెండు వారాలు ఇచ్చి దాని తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇంకా రిజర్వ్ చేస్తున్నారు మ్యాటర్ కోర్టు కూడా. నేను అదే కదా చెప్పేది, కోర్టు ముందు మాత్రం ఏమి నిజాలు లేవు, ఈనాడు పేపర్ మాత్రం మొత్తం నిజాలు ఉన్నాయి. అది ఎట్ట జరుగుతుంది అనేది
సార్, నిన్న హైకోర్టులో ముందస్తు బెయిల్ని రద్దు చేశాము, ముందస్తు బెయిల్కి
లేదు. యాంటిసిపేటరీ బెయిల్ ఇంకా ఆర్డర్ ఇవ్వలేదండి, ఇవ్వలేదు.
క్వాష్ పిటిషన్ మాత్రమే.
Only interim bail for quash petition మాత్రం ఆర్డర్ ఇచ్చారు.
సార్, ఇప్పుడు అక్రమ అరెస్టులు అంటున్నారు. అయితే కావలి నియోజకవర్గంలో ఏదైతే టిడ్కో హౌసెస్కి సంబంధించి జగన్ ఉన్న లేఅవుట్లకు సంబంధించి ఒక సిట్టు విచారణ మీ మీద వేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది.
ఏమైనా వేసుకోండి. ఇప్పుడు ఒకటి, మీరు ఏదైనా సరే సిట్టు విచారణ వేసుకోండి, ఏదైనా వేసుకోండి, దానికి ఎవరు ఏదో అక్రమ చేసిన వాళ్ళు భయపడతారు, మాకెందుకు భయము? మీరు దొంగ కేసు పెట్టండి, పెట్టుకోండి. ఈరోజు కొన్ని వేల మందికి కావలి నియోజకవర్గంలో హౌసెస్ ఇచ్చాం. ఆ రోజు మ్యాక్సిమం కట్టడం జరిగింది. మిగతా పనులు కంప్లీట్ చేయాలి. వాటిని ఏ విధంగా కంప్లీట్ చేసి ప్రజలకు మంచి చేయాలనేది ఆలోచించకుండా వాటిని వన్ ఇయర్ అయినా కూడా అదే విధంగా పాడుబడిన గుహలాగా పెట్టేస్తున్నారంటే వారికి వారి చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది. కొన్ని వే వేల కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్రంలో మొత్తం దాదాపు నలభై ఎనిమిది లక్షల హౌసెస్ కడుతూ ఉంటే వాటిని ఆపేసి ఈరోజు ఆ మనీనంతా వేస్ట్ చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. మేము అట్లా చేయలేదు. టిడ్కో హౌసెస్ మ్యాక్సిమం కంప్లీట్ చేసాం. కొంతమందికి మేము ఉండగానే పూజలు చేయించాం. ఈరోజు జగనన్న కాదు, నేను తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కంప్లీట్ చేస్తుంది, ఎక్కడ వాటి మీద శ్రద్ధ వహిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రజలకు మంచి చేయాలని మేమంతా చేసాం. ఈరోజు ప్రజలకి ఇచ్చినవి ఇచ్చినవి కూడా ఏ విధంగా ఆపాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చూస్తూ ఉంది.
Thank you sir.
Sir, ఒక్క నిమిషం.